Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి స్పెషల్ రెసిపీ పాల తాలికలు. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ పాల తాలికలు ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. ఈ తాలికలు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు తురిమిన బెల్లం, 2 స్పూన్లు నానబెట్టిన sabudana, half litre full cream milk. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్లోనే మనం ఏదైతే తురుమున బెల్లం తీసుకున్నామో దాన్ని 1 స్పూన్ సపరేట్గా తీసుకొని మిగిలిన బెల్లాన్ని దీంట్లో యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగి చూపిస్తున్న విధంగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కనుక బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిందని పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వేరే పెనం పెట్టుకొని దాంట్లో మనం ఏదైతే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్ తోటి హాఫ్ కప్పు వాటర్ తీసుకొని ఆ వాటర్లోకి మనం తీసి పక్కన పెట్టుకున్న 1 స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకొని దాంట్లోకి 1 స్పూన్ గీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా గీని యాడ్ చేసిన తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న బియ్యపిండి కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైతే బెల్లం వాటర్లోకి బియ్యపిండిని యాడ్ చేసుకొని కలుపుకుంటామో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని అయితే కనుక పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న దాన్ని మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుతామో అదే విధంగా ఈ పిండిని కూడా చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న బియ్యం పిండి ముద్దలో నుంచి కొంచెం అయితే కనుక తీసుకొని గిన్నెలో అయితే పెట్టుకుంటున్నాను. ఇలా గిన్నెలో పెట్టుకున్న దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ గిన్నెలోకి మనం ఏదైతే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నామో ఆ మిల్క్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని మనం నానబెట్టుకున్న సాబుదానాన్ని కూడా ఈ మిల్క్లోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ తీసేసి ఓన్లీ సాబుదానా మాత్రమే యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత సిమ్లోనే ఉంచి గ్యాస్ అనేది కుక్ చేయాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుంది. మనకి సాబుదానా ఉడికింది అని చెప్పేసి ఎలా తెలుస్తుందంటే మనకి సాబుదానా అనేది ట్రాన్స్పరెంట్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు తాలికలు ఒత్తుకోవడానికి అయితే జంతికల గిద్ద అనేది తీసుకున్నాను. ఇట్లా 3 హోల్స్ ఉన్నది తీసుకుంటే సరిపోతుంది. చేతితో కూడా ఒత్తుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం తొందరగా అవుతుందని చెప్పేసి ఇట్లా జంతికల గిద్ద అనేది తీసుకున్నాను. ఇట్లా ఒత్తుకుంటూనే మనం కొంచెం కొంచెం పొడవయ్యేసరికి కట్ చేసుకుంటూ ఉండాలి. మరి పొడవైపోయినా బాగోదు, ఎందుకంటే కనుక పొడవైతే చూడడానికి అంత బాగోదు, తినడానికి కూడా బాగోదు. అందుకని చెప్పేసి ఇట్లా జంతికల గిద్దెతోటి ఒత్తడం వల్ల ఏంటంటే అన్నీ సమానంగా వస్తాయి. ఒకటి లావు ఒకటి సన్నం అట్లా లేకుండా అన్నీ సమానంగా వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి అయితే కనుక దీంతో ఒత్తుతున్నాను. అలానే కాకుండా కొంచెం తొందరగా కూడా అవుతుంది. ఇవి ఒత్తిన తర్వాత గరిటెతోటి అయితే కలపొద్దు, కలిపితే విరిగిపోతాయి. ఇంతకుముందు మనం ఏదైతే పిండి ముద్దలో వాటర్ పోసుకొని కలిపి పక్కన పెట్టుకున్నామో ఆ వాటర్ని కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి నెమ్మదిగా అయితే కలుపుకోవాలి, మరి హార్డ్గా అయితే కలపొద్దు, తాలికలు అనేవి విరిగిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో తాలికలు అయితే విరిగిపోకుండా.
తినడానికైతే చాలా బాగుంటాయి ఇట్లుంటే. ఈ తాలికలు ఉడికినాయా లేవా అని ఎలా చెక్ చేయాలి అంటే, ఒక తాలిక తీసుకొని స్పూన్ తోటి బ్రేక్ చేస్తే కనుక బ్రేక్ అయితే మనకి తాలిక అనేవి కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఏదైతే బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టుకున్నామో దాన్ని వడకట్టుకొని అయితే కనుక దీంట్లోనే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని మొత్తం కలిసేలా అయితే ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ఫ్లేవర్ అండ్ ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేయడం కోసం అయితే కనుక యాలకులు అనేది తీసుకున్నాను. ఒక 5 యాలకులు తీసుకొని మెత్తగా దంచుకొని అయితే కనుక పొడి అయితే కనుక యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మరో స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని, పెనం హీట్ అయిన తర్వాత 2 tablespoon of ghee add చేసుకొని, ఘీ మెల్ట్ అయ్యాక మనం కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పచ్చి కొబ్బరి 3 యాడ్ చేసుకొని దోరగా వేగనివ్వాలి. ఇలా దోరగా వేగిన దాన్ని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పాల తాలికల్లోకి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన దాన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంత టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా తినే కొద్దీ తినాలనిపించే పాల తాలికలు రెడీ. ఇది వినాయక చవితి స్పెషల్ రెసిపీ. స్వామివారికి ఈ prasadham అంటే మహా ఇష్టం. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఫ్లేవర్ అయితే కనుక అదిరిపోతుంది, అసలు వాసనకి కడుపు నిండిపోతుంది. కానీ తినకుండా ఉండలేం కదా. కానీ కాలుతుంది బాగా. ఇట్లా నోట్లో పెట్టుకుంటే ఆహా ఎంత బాగుందో, అట్లా వెన్నెల కరిగిపోతుంది, అంత బాగుంది. కంపల్సరీ ఈ సంవత్సరం వినాయక చవితికి మీ ఇంట్లో ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేయండి, అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే ఎలా వచ్చిందో కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.